బ్యాంకు ATM యంత్రాల్లో సాంకేతిక సమస్యలు సృష్టించి డబ్బులు కాజేస్తున్న అంతరాష్ట్ర ముఠాను సూర్యాపేట పోలీసులు అరెస్ట్ చేశారు. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ముగ్గురు వ్యక్తులు సూర్యాపేటలోని ATMలే లక్ష్యంగా చోరీకి పాల్పడేందుకు ప్రణాళికలు రచించారు. వారి దగ్గరున్న డెబిట్ కార్డులతో డబ్బులు డ్రా చేసే క్రమంలో ATM ల్యాన్ కేబుల్ను తొలగించేవారు. అప్పుడు ATM నుంచి బయటకు వచ్చిన డబ్బులు తిరిగి ఖాతాలోకి జమ అయినట్లు కంప్యూటర్లో చూపుతాయి. ఈ తరహాలో గత నెల ఇరవై ఏడున సూర్యాపేటలోని పోచంపల్లి బ్యాంకు ATM నుంచి పదివేల రూపాయలు చోరీ చేశారు. అనంతరం మరో బ్యాంకు ATMలో చోరీకి యత్నించి పోలీసులకు చిక్కారు. ఈ ముఠాలోని ఇద్దరు నిందితులు పోలీసులకు పట్టుబడగా మరో వ్యక్తి పరారయ్యాడు. నిందితులు వినియోగించిన డెబిట్ కార్డులతో పాటు పదివేల రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ నిందితులపై యూపీతో పాటు తెలుగు రాష్ట్రాల్లోనూ పలు కేసులున్నట్లు గుర్తించారు.
కాకపోతే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ ఉత్తరప్రదేశ్ కాన్పూర్కు చెందిన వాళ్ళు. పాత ఓల్డ్ ఏటీఎంలను సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు. ఈ కార్డు పెట్టినప్పుడు పిన్ వాళ్ళదే ఉంటది, పిన్ కొడతారు, డబ్బులు వచ్చే క్రమంలో వెనక కేబుల్ కట్ చేస్తారు. అటు వెంటనే మళ్ళీ కస్టమర్ కేర్ ఫోన్ చేసి మా అకౌంట్ లో డెబిట్ అయినా కానీ డబ్బులు రాలేదంటారు. వాళ్ళు వెరిఫై చేసి కేబుల్ కట్ అయింది కాబట్టి వాళ్ళకి రాలేదనుకుని వాళ్ళు అగైన్ మళ్ళీ కస్టమర్ కేర్ వాళ్ళు వీళ్ళ అకౌంట్ లో క్రెడిట్ చేస్తుంటారు. అంటే వీళ్ళ దగ్గర ఎయిట్ కార్డ్స్ మనం సీజ్ చేయడం జరిగింది. అంటే ఓల్డ్ ఏటీఎంలను టార్గెట్ చేసుకొని వీళ్ళు చీట్ చేస్తున్నారు.